సైలెంట్గా కేంద్రం తన పని తాను చేసుకెళ్ళిపోతుందా జమిలీ ఎన్నికల విషయంలో? ఎస్, అవుననే చెప్పాలి. ఎందుకంటే జమిలీ ఎన్నికలకు సంబంధించి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు అయితే వస్తాయి, అందులో నో డౌట్. కాకపోతే ఏ సంవత్సరంలో వస్తాయనే దాని మీద త్వరలో ఒక కీలక ప్రకటన రాబోతోంది. ఈ లోపల కేంద్రం నుంచి కొన్ని సంకేతాలు అయితే వస్తున్నాయి. జమిలీ ఎన్నికల విధానం అన్నది దేశానికి కొత్త ఏమీ కాదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత 3 సార్లు దేశం అంతా ఒకేసారి ఎన్నికలు జరిగాయి అనేది బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి షహజాద్ పునావాలా తెలిపారు. అంటే ఆయన తాజాగా జరిగిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మీటింగ్లో ఆయన మాట్లాడారట. 1983లో ఎన్నికల కమిషన్ వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రతిపాదనలు తీసుకొచ్చింది. ఆ తర్వాత 6 నివేదికలు జాతీయ స్థాయిలో ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని ప్రతిపాదిస్తే ఎందుకు ఎవరు విభేదించలేదు, ఇప్పుడు ఎందుకు విభేదిస్తున్నారు అనేది ఇక్కడ ప్రశ్న. కాకపోతే ఇప్పుడు ఐఎన్డిఏ కూటమి, ఎన్డీఏ కూటమి మధ్య ఏం జరగబోతోంది అనేది జమిలీ ఎన్నికల విషయంలో ఇప్పటికే ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ కూడా చెప్పాల్సింది చెప్పేసింది. కాకపోతే కాంగ్రెసేతర పార్టీలు లేదంటే ఐఎన్డిఏ కూటమి భాగస్వాములు అయితే ఖచ్చితంగా జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తున్న పరిస్థితి. కానీ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే జమిలీ ఎన్నికల విషయంలో వెనక్కి తగ్గేది లేదు. ఈ సంకేతాలు ఎప్పటికప్పుడు వినిపిస్తున్నారు ఐఎన్డిఏ లేదంటే ఎన్డీఏ పక్షాలు. బీజేపీ ప్రభుత్వం అయితే చాలా సీరియస్గానే ముందుకెళ్తోంది అనేది అర్థమవుతోంది.